నిన్న నీలాద్రిగుడి నుంచి వచ్చిన తర్వాత ప్రసాదం అలాగే రెండు అరటిపళ్ళు, నేతి బీరకాయ అక్కకి ఇచ్చొద్దామని ఇలా పెడుతున్నాను. అక్క అంటే మా తోటికోళ్ళు. మీరు ఎప్పుడు అడుగుతుంటారు కదా, మీ అక్క మీ బావగారు ఎప్పుడు వీడియోలో కనపడరే అని. వీడియోలో కనపడటానికి అంటే యూట్యూబ్లో కనపడటానికి అందరూ ఇష్టపడరు కదా, అందువల్ల ఎప్పుడన్నా వీడియో తీసే దగ్గరలో వాళ్ళు కనిపిస్తే వీడియోలోకి రాకోకుండా చేసుకుంటాను. అందరికీ ఇష్టం ఉండదు కదా. ఇకపోతే అక్కకు ప్రసాదం ఇచ్చి వచ్చిన తర్వాత వంట అయితే రెడీ చేస్తున్నాను. మా ఆయనగారేమో నీలాద్రి గుడి నుంచి రాగానే ఒక కప్పు కాఫీ కలిపి నేను తోటలోకి వెళ్ళి వస్తా అన్నారు. ఒక కప్పు కాఫీ కలిపిస్తే తాగి వెళ్ళారు. ఇక కాఫీ అయితే తాగారు కానీ టిఫిన్ చేయలేదు కదా. ఆయన గారు మళ్ళీ టిఫిన్కి రాబోయేసరికి పచ్చడి చేద్దామని, అదే నేతి బీరకాయ పచ్చడి చేద్దామని స్టార్ట్ చేశాను. ఇక నేతి బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలంటే ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేసి మూత పెట్టాలి. మనం పచ్చిమిరపకాయలని ఏ పచ్చళ్ళకైనా అంటే ఏ చట్నీలకైనా కానీ పచ్చిమిరపకాయలు ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టుకోకుండా ఉంటే అవి బాగా వేగిపోతాయి, అంత టేస్ట్ అనిపించదు. పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత వేరే గిన్నెలోకి ఇలా తీసేసుకొని ముందుగా నేతి బీరకాయని సన్నగా ముక్కలు కోసి పెట్టాను. ఈ పచ్చిమిరపకాయలు తీసిన తర్వాత ఇక అదే కళాయిలో నేతి బీరకాయ ముక్కల్ని వేసేస్తున్నాను. ఈ నేతి బీరకాయల ముక్కలు వేసి కొద్దిగా ఉప్పు వేసామనుకోండి, ఉప్పు వేసి మూత పెడితే మంచిగా ఈ నేతి బీరకాయ ముక్కలు కూడా మంచిగా నీరు వచ్చేసి మగ్గుతాయి. ఇక ఈ పచ్చడి చేద్దాము ఆయన గారు వచ్చేసరికి అనుకున్నాను, కానీ ఆయన గారు తొందరగా వచ్చేసారు. మరి పచ్చడి చేసిన దాకా కొద్దిసేపు ఆగుతారంటే, అమ్మో చేలో కూలీలు ఉన్నారు, ఆలస్యం అయిపోద్ది, వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి రాలేదు అని అన్నారు. సరేనని ఇక కారపొడి ఉంది, దోశలు వేసి కారపొడి వేసి ఆయన గారికి టిఫిన్ అయితే పెట్టాను. ఈ లోపల నేతి బీరకాయ ముక్కలు కూడా మంచిగా నీరు వచ్చి మగ్గినాయి. ఇలా మగ్గిన నేతి బీరకాయ ముక్కలను కూడా వేరే గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఇదే కళాయిలో టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. మనకి పచ్చడి చేసుకునేటప్పుడు మంచిగా మగ్గాలంటే కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఈ టమాటా ముక్కలకు కానీ బీరకాయ ముక్కలకు కానీ మంచిగా మగ్గుతాయి. ఇక టమాటా ముక్కల్లో కూడా కొద్దిగా ఉప్పు వేసాను. అట్లా అని రెండు సార్లు రెండు రెండు స్పూన్లు గట్టిగా వేస్తే ఉప్పు ఎక్కువ అయిద్ది. నేను బీరకాయ ముక్కల్లో అలాగే టమాటా ముక్కల్లో రెండు సార్లు కూడా కొద్ది కొద్దిగా వేసాను. ఇక చింతపండు ఇప్పుడు ఎక్కువ శాతం ఫ్రిడ్జ్లలో పెడుతున్నాం కదా, గట్టిగా ఉంటుంది కదా, నూరుకునేటప్పుడు ఇబ్బంది లేకోకుండా టమాటాలు మగ్గించుకునేటప్పుడే చింతపండు కూడా అందుట్లో వేస్తే చింతపండు మెత్తబడిద్ది. ఇక అందులోనే కొద్దిగా జీలకర్ర కొద్దిగా పసుపు కూడా వేసేసాను. టమాటా ముక్కలు మగ్గినాయి. ఇక చక్కగా రోలు శుభ్రంగా కడిగేసుకొని పచ్చడి అయితే నూరుకుంటున్నాను. నాకు రోట్లో పచ్చళ్ళు నూరటం అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకైతే పెద్ద కష్టం అనిపించదు, ఎందుకంటే మిక్సీలో పట్టిన పచ్చడి నాకు అస్సలు నచ్చదు. ఒక్క ఇడ్లీలోకి అంటే ఇడ్లీలోకి అనే కాదు, టిఫిన్లలోకి టిఫిన్లలోకి దేనికైనా చట్నీ, పల్లీ చట్నీ మిక్సీలో పడతాను. కానీ ఇలా అన్నంలో తినే పచ్చళ్ళు అయితే ఏమైనా సరే రోట్లోనే నూరుకుంటా, నాకు పెద్ద కష్టం అనిపించదు. ఇలా నూరుకుంటేనే నాకు చాలా ఇష్టం. అందుకనే ఎప్పుడైనా రోట్లోనే పచ్చళ్ళు నూరుతాను. ఇక పచ్చిమిరపకాయలు నూరుకున్నాను కదా, పచ్చిమిరపకాయలు మంచిగా మెదిగిన తర్వాత నేతి బీరకాయ ముక్కలను కూడా వేసేస్తున్నాను. నేతి బీరకాయ ముక్కలు నూరటం పెద్దగా కష్టమేమనిపించదు, ఎందుకంటే అవి చాలా మెత్తగా మగ్గిపోయినాయి కదా. అందువల్ల నేతి బీరకాయలు ఒక్క రెండు నిమిషాల్లోనే నూరేసుకోవచ్చు.
నేతి బీరకాయ ముక్కల్ని కచ్చా పచ్చా మెదిగిన తర్వాత మగ్గించి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. అయితే చాలామందికి రోట్లో పచ్చళ్ళు నూరటం రాకపోవచ్చు. ఈ పచ్చళ్ళు నూరేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం పచ్చిమిరపకాయలు కానీ టమాటా ముక్కలు కానీ వెయ్యంగాలోనే దబ్బి దిబ్బి అని దంచకూడదు. అలా దంచితే కళ్ళలో పడిద్ది. పచ్చడి అనేది నూరుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నూరాలి. అదే బియ్య పిండి, మిరపకాయలు, పసుపు కొమ్ములు అనుకోండి, వాటిని దంచాలి. అంతే తప్పితే పచ్చళ్ళని దంచారనుకోండి మొహం నిండా కళ్ళ నిండా పడిద్ది. నేను చూపించిన విధంగా నూరుకోండి. అంటే మాకు పచ్చడి నూరుకోవటం కూడా రాదా అని మాత్రం అనుకోవద్దు, అందరికీ వచ్చు, రాని వాళ్ళ కోసం చెప్తున్నాను.
ఈ పచ్చడిలో వెల్లిపాయ, ఉల్లిగడ్డ వేయలేదు. ఆ రెండు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ రోజు అయితే నేను ఎల్లిపాయ ఉల్లిగడ్డ వేయొద్దు అనుకొని వేయలేదు, కానీ అయినా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే పగలు తినలేదు కానీ నైట్ తిన్నాను కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంది.